ఓవైపు చైనా, మరోవైపు పాకిస్తాన్, ఇలా రెండు వైపులా శత్రువులున్న దేశం మనది. పైగా ఆ రెండు దేశాల లక్ష్యం కూడా భారత్ వినాశనమే. అందుకే చైనా, పాకిస్తాన్ చేతులు చేతలు కలుస్తున్నాయి. యుద్ధం అంటూ మొదలైతే ఆ రెండు దేశాలతో ఒకేసారి తలపడాల్సిన పరిస్థితి మన దేశాలది. మరి ఆ రెండు దేశాలను ఒకేసారి ఎదుర్కొనేందుకు మనం సిద్ధమేనా? ఈ ప్రశ్నకు సమాధానం కాస్త కష్టమే. ఎందుకంటే శత్రువుపై యుద్ధంలో కీలకంగా వ్యవహరించే యుద్ధ విమానాల కొరత చాలా కాలంగా మనల్ని వేధిస్తోంది. ఆ ఇబ్బందులకు చెక్ పెట్టేందుకే భారత్ సిద్ధమైంది. అంతా అనుకున్నట్టు జరిగితే మరి కొన్ని గంటల్లో యాభై వేల కోట్ల విలువైన ఒప్పందం ఫైనల్ కానుంది. అందుకోసం Indian James Bond Ajit Doval రంగంలోకి దిగారు. ఇంతకు చైనా, పాకిస్తాన్ గుండెల్లో దడ పుట్టించే ఆ ఒప్పందమేంటి? మిత్రదేశం ఫ్రాన్స్తో ఈ డీల్ భారత్కు ఎందుకు అంత కీలకం? What the story?
India France మధ్య మరో భారీ డీల్కు రంగం సిద్ధం. ఇరవై ఆరు రాఫెల్ ఎం జెట్ల కొనుగోలు డీల్కు కౌంట్ డౌన్ షురు. దోవల్ రెండు రోజుల ఫ్రాన్స్ పర్యటనలో ఏం జరగనుంది? భారత రక్షణ రంగంలో మరో బిగ్ డీల్ కు రంగం సిద్ధమవుతోంది. అంతా అనుకున్నట్టు జరిగి ఈ డీల్ కనుక ఫైనల్ అయితే చైనా పాకిస్తాన్లకు ఇక చుక్కలు కనిపించడం ఖాయం. ఎందుకంటే ఇప్పుడు జరగబోతున్న డీల్ ప్రపంచంలోనే మోస్ట్ డేంజరస్ ఫైటర్ జెట్లుగా గుర్తింపు ఉన్న రాఫెల్ యుద్ధ విమానాల కొనుగోలుకు సంబంధించింది. ఇప్పటికే ముప్పై ఆరు రాఫెల్ జెట్లు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర ఉన్నాయి. వాటికి అదనంగా మరో ఇరవై ఆరు విమానాలను కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్ తో చర్చలు జరపబోతోంది భారత్. అందుకోసం ఇండియన్ జేమ్స్ బాండ్ యాక్షన్లోకి దిగిపోయారు. అజిత్ దోవల్ రెండు రోజుల ఫ్రాన్స్ పర్యటనకు కొన్ని గంటల ముందే ఫ్రాన్స్ దేశం ఒప్పందానికి సంబంధించిన తుది ధరను భారత్ కు సమర్పించింది. ఇక మిగిలిందల్లా ఆ డీల్ ను ఫైనల్ చేయడం ఒక్కటే. స్వదేశీ విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ పై మోహరించేందుకు వీలుగా రాఫెల్ ఫైటర్ల కొనుగోలు ప్రతిపాదనకు గతంలోనే కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలోనే రెండు దేశాల మధ్య కీలక చర్చలు జరగనున్నాయి. ఈ ఒప్పందం విలువ అక్షరాల యాభై వేల కోట్ల రూపాయలు. ఫ్రాన్స్కు చెందిన డసాల్ట్ ఏవియేషన్ సంస్థ శత్రుభీకర రాఫెల్ యుద్ధ విమానాలను తయారు చేస్తోంది. ఈ సంస్థ రాఫెల్లో మెరైన్ వర్షన్ అభివృద్ధి చేసింది. వీటిని రాఫెల్ మెరైన్ లేదా రాఫెల్ ఎం అని పిలుస్తారు. వీటిని సముద్రతల యుద్ధాలకు అత్యంత అనువుగా రూపొందించారు. ఇప్పుడు రాఫెల్ ఎం యుద్ధ విమానాలను కొనుగోలు చేసేందుకే భారత్ ఆసక్తి చూపిస్తోంది. Rafale M single seater fighter jet. ఈ విమానాలతో గగనతల రక్షణ, అణుదాడులను ఎదుర్కోవడం, శత్రు దేశాల గగనతలాలోకి చొచ్చుకుని వెళ్లి దాడులు చేసి సురక్షితంగా తిరిగి రావడం, సమర్థంగా నిఘా వేయడం వంటి బహుళ ప్రయోజనాలు ఉన్నాయి. రాఫెల్ ఎం గంటకు పదమూడు వందల ఎనభై తొమ్మిది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లగలదు. గగనతలంలో గరిష్టంగా యాభై వేల అడుగుల ఎత్తు వరకు ఎగరగలదు. ఇందులో లాంగ్ రేంజ్ మీటియోర్ మిసైళ్లు, ఎంఐసిఏ క్షిపణులు, Hammer, Scalps, A M thirty nine, Exocet ఆయుధ వ్యవస్థలతో పాటు లేజర్ గైడెడ్ బాంబులు, నిమిషానికి రెండు వేల ఐదు వందల రౌండ్లు పేల్చగల శతఘ్ని పొందుపరిచారు. ఇన్ని ప్రత్యేకతలున్నాయి కాబట్టి రాఫెల్ ఎం ఫైటర్ జెట్ల కొనుగోలు కోసం భారత్ ఇంతలా ఎదురు చూస్తోంది. నిజానికి సముద్ర యుద్ధాలకు అనువుగా ఈ ఇరవై ఆరు విమానాలను తయారు చేయాలని డసాల్ట్ ఏవియేషన్ ను కోరింది రక్షణ శాఖ.
సేకరణలో ఇరవై రెండు single seat Rafale marine aircraft, నాలుగు ట్విన్ సీటర్ టానర్ వర్షన్లు ఉన్నాయి. భారత నావికాదళం విమానాలు జలాంతర్గాముల కొరతను ఎదుర్కొంటున్న తరుణంలో దాని అవసరాలు తీర్చవలసిన ఆవశ్యకత నేపథ్యంలో కొనుగోలు చర్చలు జరుగుతున్నాయి. డిఫెన్స్ అక్విజిషన్ కౌన్సిల్ ఇప్పటికే కొనుగోలుకు ఆమోదం తెలిపింది. ఇది భారత నౌకాదళ ఆయుధాగారానికి గణనీయమైన ప్రోత్సాహానికి మార్గం సుగమం చేసింది. భారత్ తన యుద్ధ విమానాల తయారీ పరిశ్రమను అభివృద్ధి చేయాలని భావిస్తున్న క్రమంలో మేక్ ఇన్ ఇండియా అంశాలను మెరుగుపరచడం కోసం ఫ్రాన్స్తో చర్చలు జరుగుతున్నాయి. భారత నౌకాదళం సరికొత్త విమాన వాహక నౌక ఐఎన్ఎస్ విక్రాంత్ను పూర్తి స్థాయిలో వినియోగించుకునేందుకు ఈ డీల్ చాలా ముఖ్యం. దీంతో తాజాగా గవర్నమెంట్ టు గవర్నమెంట్ విధానంలో ఫైటర్ జెట్ల కొనుగోళ్లకు చర్చలు జరుగుతున్నాయి. ఈ సరికొత్త విమానాల్లో భారత్ అభివృద్ధి చేసిన ఉత్తమ రాడార్ను కూడా అనుసంధానించాల్సి ఉంటుంది. దీంతో పాటు దేశీయంగా తయారు చేసిన అస్త్ర, రుద్రం క్షిపణుల్ని కూడా ఈ విమానాలకు ఇంటిగ్రేట్ చేయాలని న్యూఢిల్లీ కోరుతోంది. అలాగే వాయుసేనకు అవసరమైన నలభై డ్రాప్ ట్యాంకుల కొనుగోలు, స్వల్ప సంఖ్యలో వర్క్ స్టేషన్ల ఏర్పాటు వంటి అంశాలు కూడా ఈ ఒప్పంద చర్చల్లో ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం భారత వాయుసేన అమలు పొదిలో Mirage two thousand, Sukhoi thirty M K I, Jaguar, MiG, Tejas, Rafale యుద్ధ విమానాలు ఉన్నాయి. అత్యాధునిక తేలికపాటి హెలికాప్టర్ ధ్రువ్, బహుముఖ పోరాట విధులు నిర్వర్తించగల హెలికాప్టర్ ప్రచండ్, దాడి చేసే హెలికాప్టర్లు రుద్ర, అపాచీ, భారీ సామగ్రిని తీసుకువెళ్లగల చినుక్ హెలికాప్టర్, రవాణా విమానాలైన C seventeen, C two nine five, C one థర్టీలను మన వాయుసేన సమకూర్చుకుంది. C seventeen, C one thirty రవాణా విమానాలు ప్రపంచంలోని ఏ మూలకైనా సైనికులను, యుద్ధ సామగ్రిని తీసుకెళ్లగలవు. అయినప్పటికీ మన దగ్గరున్న యుద్ధ విమానాల సంఖ్య శత్రువులతో పోల్చితే చాలా తక్కువ. సంఖ్యాబలం పరంగా ప్రపంచంలో మూడో అతి పెద్ద వైమానిక దళంగా నిలుస్తున్నప్పటికీ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ప్రస్తుతం యుద్ధ విమానాల కొరతను ఎదుర్కొంటోంది. చైనా దగ్గర రెండు వేలకు పైగా యుద్ధ విమానాలున్నాయి. మరో శత్రు దేశం పాకిస్తాన్ వద్ద నాలుగు వందల యాభై యుద్ధ విమానాలున్నాయి. కానీ మన దేశ ఎయిర్ ఫోర్స్ దగ్గర ఉన్న యుద్ధ విమానాల సంఖ్య ఏడు వందలు మాత్రమే. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర ఏడు వందల విమానాలు మాత్రమే ఉన్నందువల్ల భవిష్యత్తులో రెండు శత్రు దేశాలను ఏకకాలంలో ఎదుర్కోవడం కష్టమైపోతుంది. రెండు వేల ముప్పై రెండు కల్లా మన వాయుసేనకు నలభై రెండు స్క్వాడ్రన్లు వచ్చి చేరుతాయని కేంద్ర ప్రభుత్వం భావిస్తోన్న వాస్తవంలో మరికొన్నేళ్లు ఆలస్యం కావచ్చని రక్షణ నిపుణులు చెబుతున్నారు. ప్రస్తుతం ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు ముప్పై ఒక్క యుద్ధ విమానాల స్క్వాడ్రన్లు ఉన్నాయి. ఒక్కో స్క్వాడ్రన్లో పద్దెనిమిది నుంచి ఇరవై దాకా యుద్ధ విమానాలు ఉంటాయి. తేజస్ యుద్ధ విమానాల తయారీ అనుకున్నంత వేగంగా సాగకపోవడం, నూట పద్నాలుగు మల్టీరోల్ ఫైటర్ జెట్ల టెండర్ను ఇంకా ఖరారు చేయకపోవడం దీనికి కారణాలు. పశ్చిమాసియా నుంచి ఆగ్నేయాసియా వరకు విస్తరించిన హిందూ పసిఫిక్ మహాసముద్ర జలాల్లో పెరుగుతున్న సవాళ్లను అధిగమించి భారత ఆర్థిక, రాజకీయ, సైనిక ప్రయోజనాలను కాపాడాల్సిన బాధ్యత వాయుసేనపై ఉంది. మరి ముఖ్యంగా హౌతీలు, పైరేట్ల దాడులతో సముద్ర రవాణా ప్రమాదంలో పడిన ఈ సమయంలో ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నిత్యం యుద్ధం చేయాల్సిన పరిస్థితుల్లో ఉంది. ఈ పరిస్థితులకు చెక్ పడాలంటే రాఫెల్ ఎం ఫైటర్ జెట్ల డీల్ కుదరడం ఒకటే ఆప్షన్. ఎందుకంటే సముద్ర యుద్ధాల్లో వాటికి తిరిగే లేదు. నిజానికి భారత వాయుసేన వచ్చే మూడేళ్లలో ఆత్మనిర్భర్ కార్యక్రమం కింద దాదాపు మూడు లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులు చేపడుతోంది. ఈ నిధులు స్వదేశంలోనే వినియోగమవుతూ దేశ ఆర్థికానికి ఊపు తెస్తాయి.
ఆత్మనిర్భర్ భారత్ కింద Indian Air Force one eighty Tejas Mark one A యుద్ధ విమానాలను కొత్తగా సమకూర్చుకుంటోంది. ఇటీవలే తేజస్ మార్క్ వన్ ఏ తేలికపాటి యుద్ధ విమానం తన తొలి ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుంది. ఇప్పటికే వాయుసేనలో ఉన్న తేజస్ ఎంకే వన్ కి చెందిన అడ్వాన్స్డ్ మోడల్ ఇది. ఇది మూడు వేల ఐదు వందల కిలోల ఆయుధాలను తీసుకువెళ్తుంది. భూమికి పదిహేను కిలోమీటర్ల ఎత్తున ప్రయాణిస్తూ దాడులు చేస్తుంది. అంతేకాదు, గాల్లోనే ఇంధనం నింపుకునే సామర్థ్యం కూడా దీనికి ఉంది. అన్నింటికి మించి Tejas M K one A supersonic వేగంతో ప్రయాణిస్తుంది. తేజస్ ఎల్సీఏ వన్ ఏలో డెర్బీ క్షిపణితో పాటు అస్త్రా మార్క్ వన్ బీవీఆర్ మిసైల్ ను కూడా వినియోగించే వీలుంది. అస్త్రా మార్క్ వన్ పాకిస్తాన్ వినియోగించే జే సెవెంటీన్ లోని బీవీఆర్ క్షిపణి కంటే చాలా శక్తివంతమైంది. అందుకే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు తేజస్ ఎంకే వన్ ఏ తిరుగులేని బ్రహ్మాస్త్రంగా చెబుతున్నారు. మరోవైపు సుఖోయ్ థర్టీ ఎంకేఐ యుద్ధ విమానాల ఆధునికీకరణ సైతం చేపడుతోంది భారత్. నూట యాభై ఆరు తేలికపాటి పోరాట హెలికాప్టర్లను గూఢచర్యం, గగనతల నిఘా, లక్ష్య ఛేదనకు I star విమానాలను సమకూర్చుకుంటోంది. స్వదేశీ ఎస్ ఫోర్ హండ్రెడ్ క్షిపణి వ్యవస్థ కుశ ప్రాజెక్టును చేపట్టింది. అలాగే Dornier H S seven four eight విమానాలను కూడా దేశీయంగానే తయారు చేస్తున్నారు. చిన్న రవాణా విమానం సారస్ను సైతం నిర్మించేందుకు సిద్ధమైంది. అయితే వీటన్నింటికీ మరికొంత సమయం అవసరమవుతుంది కాబట్టి ఈలోగా ఫ్రాన్స్ తో ప్రపంచంలోనే అత్యాధునిక యుద్ధ విమానం రాఫెల్ ఎం డీల్ ఫైనల్ అయితే ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మరింత శత్రుభీకరంగా మారుతుంది. అందుకోసమే మోడీ సర్కార్ ఈ డీల్ను ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఇదే సమయంలో ఇండియా ఫ్రాన్స్ మధ్య సంబంధాలు ఇటీవల మరింత బలపడ్డాయి. గత ఏడాది ప్రధాని మోడీ ఫ్రాన్స్ లో పర్యటించారు. రెండు వేల ఇరవై నాలుగు గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఫ్రాన్స్ అధ్యక్షుడు మ్యాక్రాన్ ముఖ్య అతిథిగా భారత్ కు వచ్చారు. ఈ పరిణామాలతో రెండు దేశాల స్నేహం మరింత బలపడింది. ఫలితంగా రాఫెల్ ఎం యుద్ధ విమానాల ఒప్పందం దాదాపుగా ఫైనల్ అయినట్టే. పైగా ఈ ఒప్పందం కోసం ఫ్రాన్స్ వెళ్లింది Indian James Bond Ajit Doval కావడంతో ప్రపంచం దృష్టి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ పైనే పడింది.